సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా.
Nizamabad జిల్లాలో షాకింగ్ ఘటన. గ్రామ దేవతల ముందర పిల్లులు బలి, రక్తాన్ని విగ్రహాల మీద చల్లారు దుండగులు. ఉదయాన్నే వెలుగులోకి వచ్చింది ఈ ఘటన. తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు గ్రామస్తులు. పోలీసులకు గ్రామస్తులు కంప్లైంట్ చేశారు. క్షుద్ర పూజల కోసమేనా ఈ బలులు అంటూ పెద్ద ఎత్తున అక్కడ ఆందోళన జరుగుతోంది. గ్రామస్తులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఎవరో గ్రామానికి చెడు చేయాలన్న ఉద్దేశంతో ఈ రకంగా చేశారని తెలుస్తోంది. సాధారణంగా గ్రామ దేవతలకు కోడినో లేదా మేకనో బలిస్తారు. Nizamabad జిల్లా ఆలూరు మండలం మిర్దాపల్లి గ్రామంలో దీనికి భిన్నంగా జరిగింది. అందరూ ఇష్టపడే పిల్లులను బలి ఇవ్వటం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. గ్రామ దేవతల ఆలయంలో పిల్లుల్ని తీసుకువచ్చి అక్కడ బలిచ్చి ఆ రక్తాన్ని, పిల్లుల రక్తాన్ని ఆ విగ్రహాల మీద చల్లినటువంటి ఘటన గ్రామ ప్రశాంతతకు ఇప్పుడు భంగం కలిగిస్తోంది. అసలు క్షుద్ర పూజల కోసమే ఈ అమానుషానికి పాల్పడ్డారా, లేక దీని వెనకాల ఇంకేదైనా కుట్ర కోణం ఉందా, దీని వెనకాల అసలు ఎవరు ఉన్నారు అంటూ పోలీసులు ఆరా తీస్తున్న పరిస్థితి ఉంది. ఒక్కసారి విజువల్స్లో కూడా మీరు స్పష్టంగా చూడొచ్చు. పిల్లుల్ని బలిచ్చి ఆ రక్తాన్ని గ్రామ దేవతల మీద చల్లినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అక్కడ తులవ్వ, అక్కడ గ్రామ దేవతలకు సంబంధించిన పేర్లు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇది ఇది చూసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు షాక్ అయిపోయారు. ఇంత దారుణంగా ఎవరు ప్రవర్తించారు, పిల్లుల్ని చంపి పడేటువంటి, ఆ రక్తాన్ని దేవతల మీద చల్లటం ఏంటి, అసలు గ్రామస్తులు అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారు. దీని మీద చర్చిస్తూ ఉన్నారు గ్రామ పెద్దలందరూ కలిసి. పోలీసులకు ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు సంఘటనా స్థలానికి కూడా వచ్చి అక్కడ పరిస్థితిని పూర్తిగా గ్రామస్తులను అడిగి తెలుసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే దీని వెనకాల ఏదో ఒక పెద్ద కుట్ర దాగి ఉంది. గ్రామస్తుల మీద ఏదో క్షుద్ర పూజలు చేసి ఇక్కడ గ్రామంలో ఉన్న వాళ్ళ మీద ఏదో ఒక దారుణమైనటువంటి కుట్రలో భాగంగానే ఈ విధంగా పిల్లుల్ని తీసుకొచ్చి బలిచ్చారు. ఇవి క్షుద్ర పూజలే. గ్రామంలో ఎవరంటే పడకపోయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద పగ తెరుచుకునే దాంట్లో భాగంగా, లేదంటే గ్రామస్తులు అందరినీ కూడా ఏదో చేద్దామన్నటువంటి ఉద్దేశంతో ఈ విధంగా క్షుద్ర పూజలు చేశారు అని గ్రామస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. Nizamabad జిల్లా ఆలూరు మండలం మిర్దాపల్లి గ్రామంలో గ్రామ దేవతల ముందర పిల్లులు బలి అనేది తీవ్ర చర్చనీయాంశమైంది. గణేష్ మండపం ముందర పిల్లిని బలిచ్చి ఆ రక్తాన్ని గణేష్ విగ్రహం మీద కూడా చల్లారు. ఇక్కడ గ్రామ దేవతల మీదే కాదు, అక్కడ గణేష్ విగ్రహం మీద కూడా చల్లారంటే ఎంత దారుణమైనటువంటి మనస్తత్వం వీళ్ళకుంది. ఐదు విగ్రహాల ముందర కూడా పిల్లుల్ని బలిచ్చి రక్తాన్ని విగ్రహ మూర్తుల మీద చల్లారంటే వీళ్ళ సైకో మనస్తత్వం. కేవలం క్షుద్ర పూజలు చేయడం కోసం, గ్రామంలో ఏదో ఒక చెడు చేయాలన్న ఉద్దేశంతో, గ్రామస్తుల మీద ఏదో ఒక చెడు జరగాలన్న ఉద్దేశంతో, ఈ గ్రామానికి ఏదో ఒక శని పట్టుకోవాలన్న ఉద్దేశంతో ఈ విధంగా క్షుద్ర పూజలు చేశారా? అందుకే పిల్లుల్ని బలిచ్చారా? పిల్లుల రక్తాన్ని దేవతామూర్తుల విగ్రహం మీద చల్లారా? దీని మీదే చర్చ జరుగుతోంది. ఈరోజు ఉదయం ఎప్పట్లాగే ఆలయాలను శుభ్రం చేయడానికి ఒక వ్యక్తి వస్తూ ఉంటారు రెగ్యులర్గా. సో ఆ వ్యక్తి వచ్చిన తర్వాత పిల్లుల బలి చూసి అతడు ఒక్కసారిగా నిర్ఘాంతపోయాడు. పిల్లులు అక్కడ చనిపోయి పడి ఉండటం, మొత్తం వాటిని కట్ చేసి ఉండటం, రక్తం కింద పారటం, మళ్ళీ విగ్రహాల వరకు ఆ రక్తాన్ని చల్లటం, ఇది మొత్తం చూసినటువంటి ఆ వ్యక్తి వెంటనే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, గ్రామస్తులకి, గ్రామ పెద్దలకి అందరికీ సమాచారం ఇచ్చేశాడు. వెంటనే వాళ్ళందరూ చూసి షాక్ అయిపోయారు. ఇక్కడ గ్రామ దేవతల దగ్గరకు వచ్చి చూశారు, రక్తం కనిపిస్తుంది. ఆ తర్వాత గణేష్ మండపం దగ్గరికి కూడా ఆ రక్తం కనిపించింది. అంటే పిల్లుల్ని లిటరల్గా చంపేసి, మనం పిల్లుల్ని ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు చాలామంది, ప్రేమగా పెంచుకుంటూ ఉంటారు, పిల్లలకి పాలు ఇస్తూ ఉంటారు, పిల్లలు ఇంట్లో వస్తుంటాయి, తిరుగుతూ ఉంటాయి, చాలామంది ప్రేమగా చూసుకుంటారు. అలాంటి పిల్లుల్ని బలిచ్చి, అంటే మరి గ్రామ దేవతల కోసం కోడినో లేదంటే పొట్టేలునో మేకనో ఈ విధంగా బలిస్తూ ఉంటారు. సంప్రదాయంగా చాలా చోట్ల జరుగుతూనే ఉంటుంది. ప్రతి గ్రామంలో కూడా గ్రామ దేవతల ముందు ఇలాంటివి జరుగుతుంటాయి. కానీ పిల్లుల్ని బలిచ్చి అక్కడ పసుపు కుంకుమలు నిమ్మకాయలు కనిపించడం, క్షుద్ర పూజలు చేసినటువంటి ఆనవాళ్లు కనిపించడం, రక్తం విగ్రహాల మీద చల్లారంటే ఇక డౌట్ లేదు, కేవలం ఇది క్షుద్ర కోణంలోనే చూడాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామానికి పూర్తిగా ఒక చెడు తలపెట్టే దాంట్లో భాగంగా దుష్ట వ్యక్తులు ఎవరో ఈ విధంగా చేసి ఉంటారని చెప్పి గ్రామస్తులందరూ కూడా భావిస్తూ ఉన్నారు. అందరినీ సమాచారం తెలుసుకుంటున్నారు. పోలీసులు కూడా మీరు విజువల్స్లో చూస్తూ ఉన్నారు. అక్కడ ఆ ఘటన జరిగిన ప్రాంతాలను పరిశీలిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరిని కూడా వివరాలు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. మీ గ్రామంలో గతంలో ఏమైనా గొడవలు జరిగినాయా? ఈ మధ్యకాలంలో ఎవరైనా గొడవ పెట్టుకునే పరిస్థితి ఉందా? ఈ మధ్యకాలంలో ఇక్కడ ఏమైనా ఒక పెద్ద ఎత్తున అలజడి సృష్టించినటువంటి కార్యక్రమాలు చేసిన పరిస్థితి ఏమైనా ఉందా? మీకు ఎవరి మీద అనుమానం ఉంది? ఎవరు గతంలో ఈ విధంగా చేసినటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? మీ గ్రామస్తులతో తీవ్ర వాగ్వాదాలు జరిగినటువంటి సంఘటనలు పక్క గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఏమైనా ఎవరి మీదైనా మీకు అనుమానం ఉందా? ఇవన్నీ కూడా వెలుగు తీస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎవరి మీదైనా కోపం ఉంటే కేవలం వాటికి మాత్రమే పరిమితం అవుతారు. వాళ్ళ ఇంటి దగ్గరనో లేకపోతే వాళ్ళు తిరిగే చోటనో వాళ్ళు నివాసం ఉండే చోటనో క్షుద్ర పూజలు చేస్తారు. కానీ గ్రామ దేవతలు ఇచ్చేటువంటి అంటే గ్రామం మొత్తానికి ఇది చుట్టుకోవాలి, ఈ చెడు అనేది గ్రామం మొత్తానికి వ్యాపించాలి. మళ్ళీ గణేష్ మండపం, గ్రామంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపం దగ్గర చల్లటం ఏంటి, గణేష్ విగ్రహం మీద చల్లటం ఏంటి అంటే ఏదో జరుగుతోంది ఇక్కడ. క్షుద్ర పూజలు చేసి గ్రామాన్ని సర్వనాశనం చేయాలని ఎవడో కంకణం కట్టుకున్నాడు అనేది కూడా గ్రామస్తులకు బలమైనటువంటి అనుమానం కలుగుతుంది. సో అన్ని కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు, విచారిస్తున్నారు, అనుమానం ఉన్న ప్రతి ఒక్కరిని విచారిస్తున్నారు. అక్కడ దగ్గరలో ఏమైనా సీసీ ఫుటేజీలు ఉంటే వాటిని కూడా పరిశీలిస్తూ ఉన్నారు. ఏమైనా అనుమానాస్పదంగా వ్యక్తులు తిరగటం కానీ నిన్న ఎవరైనా కనిపించారా, ఇక్కడ ఎవరైనా ఎవరు వచ్చి వెళ్ళారు, ఇవన్నీ కూడా ఆరా తీస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ క్షుద్ర పూజలు చేసిన వాళ్ళని, ఈ పిల్లుల్ని చంపిన వాళ్ళని, దేవతామూర్తుల విగ్రహాల మీద పోసిన వాళ్ళని వీళ్ళని విడిచిపెట్టేలేదు, చాలా కఠినంగా శిక్షిస్తామని పోలీసులు కూడా అక్కడ గ్రామంలోకి వచ్చిన సందర్భంగా గ్రామస్తులకి మాటిచ్చినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఆ గ్రామంలో చాలా ఒక భయకంపితమైనటువంటి వాతావరణం కనిపిస్తోంది. గ్రామస్తులందరూ కూడా భయంతో ఉన్నారు ప్రస్తుతం. ఇది ఎవరు చేశారు కనిపెట్టాలి, త్వరితగతిన వేగంగా విచారణ చేసి ప్లీజ్ సార్ వాడెవడో మా ముందుకు తీసుకురండి, వాడిని కనిపెట్టండి అని చెప్పి గ్రామస్తులు కూడా అడుగుతున్న పరిస్థితి. ఈ క్షుద్ర పూజల వ్యవహారం ఆ గ్రామాన్ని ఒక్కసారిగా షాక్కు గురి చేసిందని చెప్పాలి.
మా ఊరు లోపల గ్రామ దేవతల వద్ద గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో తెలియకుండానే నాలుగు పిల్లుల్ని బలి ఇవ్వడం జరిగింది. మా గ్రామం లోపల కూడా గణపతి వద్ద ఒక పిల్లిని బలించి దాని రక్తాన్ని మూర్తుల మీద జల్లి క్లాత్ కట్ చే కట్ చేసుకొని తీసుకెళ్లడం జరిగింది. అయితే దీనికి పోలీసులు కూడా తగిన చర్యలు తీసుకోవాలా, ఈ తెలియని వ్యక్తులు ఎవరున్నా కానీ వీళ్ళని కఠినంగా శిక్షించాలని గ్రామస్తులు కోరుతున్నారు.